దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడండి. కాబట్టి ఆ వాగ్దానము ఎవరైతే వింటూ ఉన్నారో అనేక మందికి మీరు పంపించండి. మరి వాళ్ళు కూడా దేవునిలో ఎదుగుతూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ వాక్యాలు వినటం అనేది మన జీవితానికి అది ఎంతో అవసరము. కాబట్టి ఇవాళ దేవుని యొక్క వాగ్దానం ఏంటో చూద్దాం. రెండవ దినవృత్తాంతము గ్రంథము 7వ అధ్యాయం మనం తీసినట్లయితే, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం, Second Chronicles chapter 17 verses 14 మనం చూస్తే కనుక, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం చూస్తే చాలా మంచి వాగ్దానం కనబడుతుంది. నా పేరు పెట్టబడిన జనులు అంటూ ఉన్నాడు. మనము బైబిల్ పట్టుకొని వెళ్తూ ఉన్నాం అనుకోండి, రోడ్డు మీద చూసే వాళ్ళు ఏమనుకుంటారు? ఇతను దేవుని యొక్క బిడ్డ, ఇతను యేసుక్రీస్తు ప్రభువారిని పూజిస్తూ ఉంటాడు. ఏమంటే అలాగా పేరు పెట్టబడిన జనులు అంటూ ఉంటారు. నిజంగా ఆయన జనులు మనం, ఆయన నామంలోనే మనకు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి కదండి. ఆయన నామంలోనే అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయన యందు మనం ఉన్నాం కాబట్టే ఇంత మంచిగా ఉన్నాము. ఆయన స్వరూపంలో మనం దేవుడు చేశాడు, చాలా చక్కగా చేశాడు. ఆయన స్వరూపంలో ఆయన యొక్క ఆత్మను మనలో ఉంచాడు. ఇక్కడ ఏమంటాడు దేవుడు? నా పేరు పెట్టబడిన ఆ జనులు అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులు కదండి, ఇశ్రాయేలీయులు చాలా గొప్పవాళ్ళు, దేవునికి ఎంతో ఇష్టం అన్నమాట ఇశ్రాయేలు అంటే. అయితే ఇక్కడ ఏమంటే, నా పేరు పెట్టబడిన జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి అంటూ ఉన్నాడు. దేవుళ్ళు ఉన్నవాళ్ళు ఎలా ఉండాలంట? చాలా తగ్గించుకొని ఉండాలంట. మన ప్రార్థన ఎలా ఉండాలంట? తగ్గించుకొని మనం చేయాలంట. మన కొత్త నిబంధనలో మనం చూస్తూ ఉంటాం, సుంకరి ఒక పరిసయ్యుడు ఇద్దరు ప్రార్థన చేస్తూ ఉంటారు. పరిసయ్యుడు అయితే కనుక తను తాను హెచ్చించుకొని, ప్రభువా నీకు అయి చేశాను, ఈ చేశాను, ఇంతమంది నేను భోజనాలు పెట్టాను, ఇంత కానుకలు ఇస్తూ ఉన్నాను, ఇదిగో నీ ఆజ్ఞని పాటిస్తూ ఉన్నాను, కాబట్టి మాకు సహాయం చేయ ప్రభువా అంటాడు. సుంకరి ఏమంటాడు? ప్రభువా నేను తక్కువ కులం వాడినయ్యా, చాలా పేదవాడిని, నీ యందు పురుగు లాంటి వాడిని, మట్టి లాంటి వాడిని ప్రభువా, నా ఆలకించి అంటాడు. ఇద్దరిలో ఎవరి ప్రార్థన దేవుడు ఆలకించాడంట? సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించి, పరిసయ్యుడి ప్రార్థన దేవుడు తొలగించేశాడు కదండి. అలాగా మనం ఎలా చేయాలి ప్రార్థన? చాలా తగ్గించుకొని ఏం చేయాలంటే మనం దేవునికి ప్రార్థన చేయాలి. ఎందుకు? నీ యొక్క యజమానుడి దగ్గర నువ్వు ఎలా ఉంటావు? తగ్గించుకొని ఉంటావు. అలాగే మన దేవుడు మన యజమానుడు, మన కుటుంబానికి ఒక పెద్ద ఆయనే. కాబట్టి ఆయన దగ్గర ఎలా ఉండాలి? మనము చాలా వినయంగా విధేయతగా ఉండాలి. చాలా రెస్పెక్ట్, మర్యాదిస్తూ ఉండాలి దేవుణ్ణి. చాలా వినయంగా విధేయతతో దేవుని దగ్గర ఉండాలి కదా. ఎందుకంటే ఆయన మనకంటే చాలా గొప్పవాడు, ఆయన నీతిమంతుడు, ఆయన మనకన్నా ధనవంతుడు, ఆయన మనకన్నా ఒక పెద్ద పొజిషన్లో ఉన్న ఆయన అటువంటి దేవుడు, ఆయనకు మనం ఎలా ఉండాలంట? తగ్గించుకొని ఉండాలంట. తగ్గించుకొని ప్రార్థన చేయాలంట. తగ్గించుకొని ఏం చేయాలంటే ప్రార్థన చేయాలంట. నన్ను వెతకి అంటూ ఉన్నాడు. దేవుణ్ణి మనం వెతకాలి. ఈ లోకముని అస్సలు కాదు, ఈ లోకంలో డబ్బును కాదు, ఈ లోకంలో ఉండేటటువంటి అందాలను చూసి కాదు, ఈ లోకంలో ఉండే మనుషులను చూసి కాదు, కానీ దేవుణ్ణి మనం వెతకాలి. చాలామంది కూడా ఈ లోకంలో ఉండేటువంటి వాటి గురించి వాళ్ళు ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటారు కదా, ఎక్కువగా ప్రయాసపడుతున్నారు, మాకు అది కావాలి ఇది కావాలి. కానీ నువ్వు చనిపోయిన తర్వాత నువ్వేవి సంపాదించుకున్నావో అవి ఏమి కూడా ఇక్కడ నుంచి మనం తీసుకోపోలేవు. నువ్వు చేసిన ధర్మకార్యాలు, నువ్వు ఉన్నటువంటి విశ్వాసము, నువ్వు దేవుని పట్ల చూపినటువంటి ప్రేమ, ఆయన పెట్టేటువంటి ఆజ్ఞలను నువ్వు పాటించటము, ఇవే దేవుడు చూస్తాడు. ఇవే దేవుడు చూస్తాడు. కాబట్టి ఇవే దేవుడు చూసి ఏం చేస్తాడు? అప్పుడు పరలోక రాజ్యం మనలో మనకు చోటిస్తాడు పరలోక రాజ్యంలో. అలాగే ఏమంటున్నాడంటే, నన్ను వెతకి తమ చెడు మార్గమును విడిచిపెట్టబడిన ఎడలా అంటున్నాడు. తమ చెడు మార్గమును అంటే ప్రజలు ఎలా ఉన్నారంట? చెడు మార్గంలో నడుస్తూ ఉన్నారు. కొన్నిసార్లు ఆశీర్వాదాలు రావటం లేదు. ఎందుకు ఆశీర్వాదాలు రావట్లేదంటే మీరు చెడు మార్గంలో నడుస్తున్నారు. దేవుడు చెప్పినటువంటి మార్గంలో మీరు వెళ్ళట్లేదు. దేవుణ్ణి వెతకకుండా లోకాన్ని వెతుకుతూ ఉన్నారు. దేవుని ప్రార్థన చేయకుండా మనుషులను ఆశ్రయించుకుంటూ ఉన్నారు. అట్లానే తగ్గించుకునే ప్రార్థన మీద లేదు. ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పిన వాటన్నింటిలో మనం ఆపోజిట్ చూసామనుకోండి, మనం ఎలా ఉన్నామో అర్థమైపోతూ ఉంటుంది. చెడు మార్గంలో నడుస్తూ ఉన్నాము, ఆయన ప్రార్థన చేయడం మానేశాము కదండి. అలానే ఆయన వెతకడం మానేశాము, ఆయన దగ్గర తగ్గించుకోవడం మానేశాము. ఇవన్నీ లేకుండా నీ అద్భుత కార్యములు నీ కుటుంబంలో దీవెన రావాలంటే ఎలా వస్తుంది చెప్పండి? నువ్వు మంచి పని చేస్తే కదా నీకు జీతం వచ్చేది, యజమాని జీతం ఇస్తాడు. అలాగే మన దేవుడి దగ్గర కూడా అంతే. మంచిగా దేవుడి దగ్గర ఉన్నావు అనుకోండి, అప్పుడు నేను దీవిస్తాడు, ఆశీర్వాదిస్తాడు కదా. అలాగే ఈ విషయాలన్నింటినీ కూడా, ఇప్పుడు చెప్పిన వాటన్నింటినీ కూడా నువ్వు విడిచిపెట్టిన ఎడలా, పెడితే కనుక, విడిచిపెడితే కనుక దేవుని దయ వల్ల, దేవుని యొక్క వాక్యం అని నువ్వు మారుమనసు పొంది ఇవన్నీ కూడా విడిచిపెడితే కనుక అంటూ ఉన్నాడు దేవుడు.
వారి పాపమును క్షమించి, పైనంతా కూడా తప్పులు చెప్తూ ఉన్నాడు, మనుషుల్లో ఉండే తప్పులు చెప్తున్నాడు. మనుషులు దేవుని వెతకట్లేదు, పాపంలో వాళ్ళు ఉన్నారు, ఆయన ప్రార్థన చేయటం లేదు, అందుకే తగ్గించుకోవటం లేదు. ఇవన్నీ నువ్వు చేస్తే కనుక ఒకవేళ తగ్గించుకొని ప్రార్థన చేసి దేవుణ్ణి వెతికి దేవుని చెడు మార్గం విడిచిపెడితే కనుక దేవుడు ఏమంటున్నాడు, నీ పాపం నేను క్షమిస్తాను. నువ్వు మారు మనసు పొందితే కనుక నీ పాపాన్ని నేను ఎక్కువ జ్ఞాపకం చేసుకోను కదండి. మరి దేవుడు ఒక మాట అంటూ ఉంటాడు, మీ యొక్క ప్రార్థనలు వినటానికి, మిమ్మల్ని చూడటానికి నా చెవులు ఎక్కడికి పోలేదయ్యా, నేను వింటూనే ఉన్నా, అన్ని చూస్తూనే ఉన్నాను, నేను వింటూనే ఉన్నా, నేను చూస్తూనే ఉన్నా మొత్తం కూడా. కానీ ఎందుకు జవాబు ఇవ్వడం లేదంటే నీకు నాకు మధ్య ఒక పాపపు గోడ అనేది అడ్డు ఉన్నదయ్యా, అందుకనే నేనేం చూడలేదు అనుకుంటున్నావు. నీకు నాకు మధ్య ఒక పాపపు గోడ ఉండేసేసి నీకు నేను కనబడటం లేదు. ఆ గోడను నువ్వు తొలగించేసి, ఆ గోడను నువ్వు తీసివేసే నువ్వు, అప్పుడు నేను నీకు కనబడతాను, అప్పుడు నన్ను చూడు, నీ వైపే నేను చూస్తూ ఉన్నాను. ఎటువంటి మార్గంలో వెళ్తున్నా సరే, అన్ని మార్గంలో వెళ్తున్నా నా కాపుదల నీకు ఉంటూ ఉంటుంది అనుకుంటున్నాడు దేవుడు. అంటున్నాడు, పాపమును క్షమించి వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. తప్పు చేసిన తర్వాత మారు మనసు కోసం మనం ఏం చేస్తూ ఉంటాం? ప్రార్థన చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ ప్రార్థన విని దేవుడు అలానే వారి పాపమును క్షమించి వారి దేశం ఏం చేస్తాడంట? స్వస్థపరుస్తాడంట. నిజంగా ఈ రోజుల్లో నిన్న స్వాతంత్ర దినోత్సవం కదా, అందరికి కూడా మన దేశానికి ఇండిపెండెన్స్ డే అంటారు, స్వాతంత్ర దినోత్సవం ఇదే. కానీ మన ఏదైతే కంట్రీ ఉన్నదో, మన దేశం ఏదైతే ఉన్నదో చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి, చనిపోతూ ఉన్నారు. మరి సాతాను యొక్క శోధన అనేది చాలా ఉన్నది మన దేశంలో. మన కుటుంబం గురించే కాదండి, మన కుటుంబానికి ఆశీర్వాదం గురించే కాదండి, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, మన దేశం గురించి కూడా మనం ఏం చేయాలి? ఆలోచించి ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రభువా, ఈ దేశం అంతటిని స్వస్థపరచు నాయన, దేశం చెడు మార్గంలో వెళ్తుందేమో క్షమించు ప్రభువా, ఈ దేశంలో ఉండే వాళ్ళందరూ నిన్ను ఎతకాలి నాయన, నిన్ను అనుకోవాలి ప్రభువా, నీ యందు మారుమనసు పొందాలి ప్రభువా అని మనం ఏం చేయాలి? దేశం కొరకు కూడా ఒక దేశ పౌరుడిగా, ఒక దేశంలో ఉండే వ్యక్తిగా నీకు ఆ బాధ్యత ఉన్నది. కాబట్టి నీకు ఆ బాధ్యత ఉన్న దేవుడిని ఒక దేశంలో నేను ఉంచాడు. ఆ దేశం గురించి పట్టించుకోవాలి, ప్రార్థన చేయాలి. డబ్బు ద్వారా మనం చేయలేము, ఎంతమంది ప్రజలు ఉంటారు, మనం సహాయం చేయలేము, కొంతమంది మాత్రమే చేయగలం. కానీ ప్రార్థన ద్వారా దేశాల దేశాలకు మనము సహాయం చేస్తూ ఉన్నాము, ప్రార్థన ద్వారా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకొని నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదం రాకపోతే ఒకవేళ పరీక్షించుకో, ఇవన్నీ ఉన్నాయేమో, ఇవన్నీ తీసివేసుకో, దేవుని వెతుకు, దేవుని మా విశ్వాసం ఉంచు, చెడు మార్గం విడిచిపెట్టి ఇవన్నీ చెయ్యి. ఆయన ఈ ప్రార్థన వింటాడు ఖచ్చితంగా. ఈ ప్రార్థన విని నీ యొక్క పాపం క్షమించి నువ్వు ఉండే దేశాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. నీ కుటుంబాన్ని కూడా స్వస్థపరుస్తాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు అంటే. కాబట్టి మీ కుటుంబం గురించి ప్రార్థన చేయండి. అలాగే దేశం యొక్క క్షేమం గురించి, ఉగ్రవాదుల దాడులు జరుగుతూ ఉన్నాయి కదండి, ఎన్నో రేప్ కేసులు జరుగుతూ ఉన్నాయి, సాతాను యొక్క శోధన చాలా ఉన్నది, అవన్నీ కూడా తొలగిపోలాగున యుద్ధాలు ఏమి జరగకుండా దేశం గురించి కూడా ఒక కన్నేసి ఆలోచించి ప్రతి ఒక్క రోజు కూడా మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోమని దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తున్నది. దేవుని వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.